Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మరొక నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించడం మనం బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రియ ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభాలు తెలియజేస్తుంటున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుపంచుకోండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపంచుకోండి. నేటి దిన ధ్యాన వాక్యంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి రెండు వచనాల నుండి ఒక రెండు మాటలు చదివి వినిపిస్తాను. మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. దేవుడు తన పరిశుద్ధ మాటలను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కళ్ళు మూసుకున్నాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువని నీ పాద సముఖంలో ఉంచారు. అందును బట్టి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు వీక్షిస్తూ బలపడుతున్నారు. మరింత మందిని పరిభావితం చేయండి, బలపరచు, స్థిరపరచండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు. చదవండి వాక్య భాగం మనందరికీ చాలా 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 అంటే మరి చెప్పడం అవసరం అనుకుంటా, అంత పరిచయమైనటువంటి వాక్యం. దీనిని ప్రేమ కావ్యము అంటారు. పౌలు రాసిన ప్రేమ కావ్యం అంటారు. ఈ పదమూడో అధ్యాయం కొరింథీ పత్రికలో. ప్రతి మనిషి జీవితంలో ప్రేమ అనేది ఉంటుంది. కాకపోతే ఆ ప్రేమ ఎలాంటిది అనేది కనుగోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లోకంలో మనిషి చూపించే ప్రేమలన్నీ కూడా తాత్కాలికము, వ్యర్థమైనవి. అవసరాని కొరకు ఒక మాట, అవసరాని కొరకు ప్రేమ. అయితే అలాంటి అంటే అవసరానికో లేకపోతే నామకార్థంగానో చూపించే ప్రేమ లేని వ్యక్తి ఒక ఆయన ఉన్నారు, ఆయనే ప్రభువు. దేవుని స్తోత్రం కలుగును గాక. పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, మనుషుల భాషతో మాట్లాడతాను, దేవదూతల భాషతో మాట్లాడుతాను, అయినా కూడా ప్రేమ లేకపోతే ఎందుకు నేను వ్యర్థుడను. ఎంత శ్రేష్టమైన మాట. ఇతరుల ఇతరుల ఎడల లేక తోటి విశ్వాసుల ఎడల ప్రేమ లేని క్రైస్తవుడు తనకు తానే విరోధి.
ఇతరుల ఎడల ప్రేమ కలిగి జీవించటమే లేక ప్రేమ కలిగి ఉండడమే ఒకరు తిరిగి జన్మించారు అనడానికి స్పష్టమైన నిదర్శనం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త దినాల్లో జనసమూహం చూసినప్పుడు ఆయన వారి మీద కనికర పడ్డాడని వాక్యం చెప్తుంది. పిల్లల, ప్రజలకు మనం చేసేటువంటి సేవ ఏదైతే ఉందో అది పవిత్రమైనదై నిస్వార్థ ప్రేమ అయి ఉండాలట. దేవుని స్తోత్రం చెప్పండి. పేదల పోషణ కొరకు ఆస్తి అంతా ఇచ్చేసావు, కాల్చబడడానికి శరీరం ఇచ్చేసావు, ప్రేమ లేకపోయినా నేను చేయగలము ఇవన్నీ, కానీ అది నిష్ప్రయోజనమే, ఫలితం లేదు, దానివల్ల ప్రయోజనం లేదు. ఇక్కడ గమనించాలి, అపోస్తలుడు పౌలు భక్తుడు రెండు విధాలైనటువంటి బోధకుల కోసం రాశారు ప్రముఖ ఈ మాటలు. ఒకరు అసూయతో బోధిస్తే మరొకరు కలహబుద్ధి చేత, మరొకరేమో యేసయ్య ప్రేమ చేత బోధించేవారట. ఈరోజు మన ఉద్దేశం ఏమైంది? ఏ బోధ వింటున్నాం? ప్రేమ కలిగిన బోధ వింటున్నామా, అసూయ లేకపోతే కలహబుద్ధి చేత చెప్పబడే వాక్యం వింటున్నామా? ఎందుకంటే ఎలా ఉన్నది మన యొక్క ఉద్దేశం, ఏమైందో పరీక్షించుకోవాలి ఈరోజు. పలుకుబడి, అధికారం, అదే కాకుండా డబ్బుల కొరకైనా కరిగిపోకుండా ప్రకాశించేవండి, ప్రకాశించవలెనన్నది మన ఆసక్తి. ఒక క్రొవ్వొత్తి కరిగిపోతూ తరిగిపోతూ ఉంది ఏమండి. అందుకే యోహాను మీద ఒక మాట రాశాడు, యోహాను మండుచు ప్రకాశించుచున్న దీపం అన్నాడు. అతని ధ్యేయం ఒకటే, నేను తగ్గవలసి ఉంది. పౌలు భక్తుడు కూడా చెప్పిన మాట అదే కోపం చెందింది. పౌలు యొక్క ఒప్పుకోలు ఏంటంటే, నేను బహు సంతోషముగా నాకు కలిగిన వ్యయపరుస్తాను, మీ ఆత్మల కొరకు నన్ను నేను వ్యయపరుచుకుంటున్నాను. ఈరోజు ప్రజలు ఎలాగైపోయారంటే గమనించాలి ఏమండి, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తూ గొర్రె పిల్ల వలె కాకుండా ఆవుల వలె తయారవుతున్నారు. వాక్యానికి విరోధమైనటువంటి తిరుగుబాటు ఈరోజు గమనించాలి. ఉదయకాల సమయంలో నీ ప్రేమ ఏమై ఉంది, నీ ప్రేమలో ఏ ఉద్దేశం ఉందనేది గమనించాల. ప్రేమ లేనందువల్లే నేటి దినాల్లో కృపావరం గురించినటువంటి ఆ బోధ చెప్పబడినంత పని చేయట్లేదు. కారణం ప్రేమ లేదంతే. ప్రేమ రాపిడి లేకుండా చేసేటువంటి లేపనం. ఏమంటే ప్రేమ లేకపోతే శబ్దం అధికముగాను ఫలితాలు బహు కొద్దిగాను ఉంటాయి. విశ్వాసం పునాది అయితే ప్రేమ పై కట్టడం. పునాది ప్రాముఖ్యమే, కానీ ప్రజల్లో పై కట్టడాన్ని ఎక్కువ వాడతారు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు ఈరోజు గమనించాలి. నీ ప్రేమ ఏమై ఉంది, ఏ ఉద్దేశం ఉంది నీ ప్రేమలో?
వ్యతిరేకత లేని సువార్తీకరణ ఎన్నడూ వినని మాట. ఎక్కడ చూసిన వ్యతిరేకతే. మనలను వ్యతిరేకించి హింసించి వారిని మనం దీవించాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? మంచి వారి మీదను చెడ్డవారి మీదను ఏమంటే ఎండను మరి వర్షమును ఆయన కురిపించిన తండ్రి అయిన దేవుడే మనకు మంచి మాదిరి. హింసించి వారిని ఎదుర్కోవడానికి ఆయన యొక్క ప్రేమ గల ఆత్మ మనకి ఇవ్వబడింది. కనుక ఉదయకాల సమయంలో గమనించాలి. ఉదయ ప్రపంచవ్యాప్తంగా ప్రతి విశ్వాసికి ఒక పోరాటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆత్మల సంపాదకులుగా వచ్చిన క్రీస్తు ప్రభు వారు ఎలాంటి వ్యతిరేకత లేకుండా అన్ని విషయాల్లో శ్రేష్టమైన వాడిగా, సమృద్ధి కలిగిన వాడు ఉండి ముందుకు వెళ్ళాడు. అందుకే పౌలు భక్తుడు కూడా అదే ఆ మార్గాన్ని అనుసరిస్తున్నాడు. నాకు అన్నీ ఉన్నాయి, వరాలు ఉన్నాయి, భాషలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రకరకాల భాషలతో మాట్లాడుతున్నాడు. చివరికి దేవదూతల భాష కూడా నాకు వచ్చు. కానీ ఇవన్నీ నేను కలిగి ఉండి ప్రేమ లేకపోతే ఎందుకయ్యా కదా. ఈ ఉదయకాల సమయంలో నీవు నేను ఎలా ఉన్నావు? ప్రేమ గలవాడిగా ఉన్నామా? ప్రేమ లేని వ్యర్థుడిగా ఉన్నామా? ప్రశ్నించుకో. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడ, మీకు వందనాలు. మహోన్నతమైన నీ సన్ని సన్నిధిని బట్టి స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేక మంది బిడ్డల కొరకు ఫలభరితంగా మారుస్తున్నందుకు వందనాలు. నీ దాసుని జ్ఞాపకం చేసుకుంటున్నాను. అనేక మంది బిడ్డలు ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు. ఈ మాటలు ఇచ్చారు. కేవలం నా గొప్పతనం కాదు, అది నీ కృప, నీ కాపుదలే. ఇంకా నువ్వు నడిపించండి, బలపరచండి. ఘనత మీరు మాత్రమే పొందుకోండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి, నడిపించును గాక. ఆమేన్.